Hi friends, welcome to JOSH Study Club. Andhra Pradesh రాష్ట్రంలో మరొకసారి A P high court ఉద్యోగాలు అనేవి రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఏపీ హైకోర్టులో, అదేవిధంగా వివిధ జిల్లాల్లో ఉన్న డిస్ట్రిక్ట్ కోర్టులో, అదేవిధంగా మెజిస్ట్రేటివ్ కోర్టులో ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను ఏప్రిల్ ఫిఫ్టీన్త్ లోపు సబ్మిట్ చేయమని చెప్పేసి April fifteenth two thousand twenty five లోపు సబ్మిట్ చేయమని చెప్పేసి, ఇలా సబ్మిట్ చేసినప్పుడు వాటికి సంబంధించిన రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడాను ఇంప్లిమెంట్ చేసి సబ్మిట్ చేయమని చెప్పేసి అయితే ఆల్రెడీ ఆయా డిపార్ట్మెంట్ పంపించడం జరిగిందనమాట. అది కూడా మనం గమనిస్తే September thirty two thousand twenty five నాటికి ఏవైతే జాబ్స్ అనేవి ఖాళీ అవుతున్నాయో, ఓకే, వాటికి సంబంధించిన కంప్లీట్ ఖాళీలు ఉన్నాయో వాటిని సేకరించి వాటికి రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసి సబ్మిట్ చేయమని చెప్పారు. సో సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఏప్రిల్ థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ ఖచ్చితంగా మనం ఆంధ్రప్రదేశ్లో A P high court notification expect చేయొచ్చు. గమనించండి, ఇది చాలా త్వరగా వచ్చే నోటిఫికేషన్, అంతే త్వరగా అయిపోయే నోటిఫికేషన్. మీకు కేవలం నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి forty five days to sixty days లోపలనే మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తారు. మీకు ఆల్మోస్ట్ సెప్టెంబర్ థర్టీ కల్లా కంప్లీట్ వెరిఫికేషన్ కూడా అయిపోతుంది. అంటే అక్టోబర్లో మీరు కంప్లీట్ మీరు జాబ్ జాయిన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఓకే, సో మనకి ఇప్పుడు ఇచ్చే నోటిఫికేషన్లో వేరియస్ పోస్టులు ఉంటాయన్నమాట. ఆల్రెడీ గతంలో టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. రైట్, చూద్దాం. మనం గమనిస్తే దీంట్లో మొదటిది జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అనమాట. దీనికి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్, ఏ డిగ్రీ అయినా పర్లేదు అనమాట. ఓపెన్ డిగ్రీ కూడా ఎలిజిబుల్ ఉంటుంది అనమాట. Any degree qualification with computer knowledge అన్నమాట. అంటే దీనికి సర్టిఫికేట్ ఏం అవసరం లేదు. సో బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు. ఈ ఇంటర్నెట్ ఎక్స్ప్లోర్ అవ్వచ్చు, కంప్యూటర్ పైన మనకి ఎంఎస్ ఆఫీస్, ఎక్సెల్ ఇట్లా జస్ట్ ఒక అవగాహన చాలు అనమాట. Okay, there is no need certificate అనమాట. సో ఎక్కువ మంది అప్లై చేసే పోస్ట్ కూడా ఇదే, బాగుంటుంది ఉద్యోగం అనమాట. నెక్స్ట్ చూస్తే ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్. దీనికి సెవెంత్ పాస్ లేదా tenth pass or fail. Okay, అయితే గతంలో చాలా మంది ఈ ఉద్యోగానికి అప్లై చేశారు, డిగ్రీ క్వాలిఫికేషన్ అప్పుడు అప్లై చేశారు, అయితే వాళ్ళకి ఉద్యోగం రావడం జరిగింది. అయితే ఒక గమనించండి, సో మీరు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి కూడాను ఈ ఉద్యోగానికి అప్లై చేస్తే అది తెలిస్తే మీకు ఉద్యోగం పోతుంది.
ఓకే, అదేవిధంగా ఈ ఉద్యోగానికి మీరు అప్లై చేసిన తర్వాత ఉద్యోగం వస్తే ఫర్దర్గా మీరు ముందుకెళ్ళాలంటే మీకు ఈ అప్పటికే seventh pass seventh pass tenth pass కాబట్టి కొత్తగా వేరే జాబ్కి వెళ్ళడానికి అవకాశం ఉండదు అనమాట. ఇది అప్లై చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఓకే, సబార్డినేట్ పోస్ట్ అయితే గమనిస్తే ఇప్పటికి కూడా మన రాష్ట్రంలో సెవెంత్ క్లాస్ పైన ఉన్న ఒకే ఒక్క మంచి జాబ్ ఏంటంటే ఏపీ సబార్డినేట్ సర్వీసెస్. ఓకే, ఇది గమనించండి. Okay, right. Next typist and copyist. దీనికి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి with type writing higher grade certificate in English. ఇక్కడ గమనిస్తే ఈ హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఏపీ టెక్నికల్ బోర్డ్ సంబంధించిన ఎవ్రీ ఇయర్ మనకి టూ టైమ్స్ అనేది దాని నోటిఫికేషన్ పడుతుంది. సో దాంట్లో మీరు హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ అనేది వచ్చి ఉండాలన్నమాట. ఓకే, అది కూడా దేంట్లో అంటే ఇంగ్లీష్ అని చెప్పేసి మనం గమనించండి. ఓకే, అంటే డిగ్రీతో పాటు ఖచ్చితంగా రైటింగ్ హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి ఈ పోస్ట్కి. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్, దీనికి చూస్తే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటూ షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఓకే, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ పాటు షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. నెక్స్ట్ కోర్టు మాస్టర్ సెక్రటరీ, దీనికి చూస్తే any degree qualification with short hand మరియు type writing higher grade certificate English. అంటే ఈ రెండు అప్లై చేసే వాళ్ళు ఇది కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఇది అప్లై చేస్తూ ఈ రెండు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో మీకు షార్ట్ హ్యాండ్ ఉండాలి, హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట, రెండు ఉండాలి. అది కూడా ఏపీ టెక్నికల్ బోర్డు అయి ఉండాలి, నార్మల్ బయట పని చేయదు. Right, next record assistant intermediate qualification. ఇక్కడ గమనిస్తే టెన్త్ తర్వాత ఇంటర్ are equivalent inter, అంటే మీరు ఐటీఐ చేసినా లేకపోతే పా పాలిటెక్నికల్ చేసినా సరే దీనికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట, గమనించండి. నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్, కేవలం టెన్త్ పాస్తోనే ఈ ఉద్యోగం అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జామినర్, ఇది కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ పైన ఉన్న ఉద్యోగం అండి. డ్రైవర్ జాబ్స్ అండి, సెవెంత్ పాస్ అయి ఉండాలి. Okay, light motor vehicle licence కలిగి ఉండాలి. లైట్ మోటార్ వెహికల్ అంటే మీ లైసెన్స్ పైన ఈ ఎల్ఎంవి అని చెప్పేసి ఉండాలి, అంటే లైట్ మోటార్ వెహికల్ అని చెప్పేసి. ఓకే, లైట్ మోటార్ వెహికల్ అని చెప్పేసి ఈ లైసెన్స్ కలిగి ఉండాలి. విత్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, అంటే అది తీసుకొని మూడు సంవత్సరాలు అనేది దాటి ఉండాలి. మూడు సంవత్సరాలు అనేది తగ్గకుండా ఉంటే అవ్వదన్నమాట. మూడు సంవత్సరాల నుంచి ఉండాలన్నమాట. సో అట్లాంటి వాళ్ళు అప్లై చేసుకో. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్ విషయానికి వస్తే ఇది కూడా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అనమాట. ఓకే రైట్, ఇక్కడ మీరు గమనిస్తే ప్రతి ఒక్కరు కూడాను అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఉన్న పోస్ట్ అనమాట. నాకు తెలిసి ఈసారి హ్యూజ్ అమౌంట్ ఉద్యోగాలు అనేవి నోటిఫికేషన్ రావచ్చు. లాస్ట్ టైం మూడు వేలు వచ్చాయి, ఈసారి అట్లీస్ట్ అట్లీస్ట్ రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందలు కూడా వచ్చి వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో మీరు ఎప్పటి నుంచైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, సో దీనికి సంబంధించి మనం మన యొక్క యూట్యూబ్ ఛానల్స్లో హండ్రెడ్ డేస్ మిషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. ఓకే, హండ్రెడ్ డేస్ మిషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. సో ప్రతిరోజు క్లాసెస్ కానీ టెస్ట్ సిరీస్ పై కానీ వీడియోస్ వస్తాయి. పాసిబిలిటీ ఉంటే ఎవ్రీడే మనము మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్ కూడా కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దీనికి సంబంధించి ఇవన్నిటికీ సంబంధించిన సిలబస్ పైన ఓకే మేము ఆన్లైన్ కోర్స్ కూడా స్టార్ట్ చేసాము. అది కూడా సో మనకి ఈ మండే నుంచి అయితే రెగ్యులర్ క్లాస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఓకే, ఈ మండే నుంచి రెగ్యులర్ క్లాస్ స్టార్ట్ అవుతాయి. సో మీకు రేపటి నుంచి ఈ యొక్క ఈ కోర్స్ జాబ్ సంబంధించిన క్లాస్ ఏవైతే ఉన్నాయో అవి బేసిక్స్ నుంచి స్టార్ట్ చేస్తూ బైలింగుల్ అమ్మ, తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండు కూడా రెండు లాంగ్వేజెస్లో క్లాసెస్, టెస్ట్ సిరీస్, మెటీరియల్ పీడిఎఫ్తో మీకు అయితే అందించబోతున్నాం. ఓకే, ఒకసారి మన JOSH Study Club app download చేసుకోండి, J S C online academy app download చేసుకోండి. రెండు యాప్ల్లో కూడా ఈ కోర్స్ అందుబాటులో ఉంటుంది. ఓకే రైట్, క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది, మెటీరియల్ పీడిఎఫ్ ఉంటుంది. ఓకే, సో ఇది మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా సంబంధించి. Right, thank you, thank you so much.